మన ఆంధ్రప్రదేశ్కి వస్తా ఉంది సార్.
కొణతాల రామకృష్ణ గారు ముందే చెప్పేశారు.
మొట్టమొదటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారికి ఉత్తరాంధ్ర ప్రజల తరపున నా హృదయపూర్వక అభినందనలు. ఎంతవరకు నెగ్లెక్ట్ చేయబడినటువంటి ఉత్తరాంధ్రకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అన్ని వనరులు ఉండి అభివృద్ధికి అవకాశం ఉండేటువంటి ప్రాంతం అది. ఇటు వ్యవసాయ పరంగా అక్కడ వేరే రకం లేదు, ఒక స్టీల్ ప్లాంట్ తప్పితే వేరే అవకాశం లేనటువంటి పరిస్థితిలో వచ్చిన 8 సంవత్సరాలు 8 నెలల్లోనే ఇటువంటి భారీ ఎత్తున ప్రాజెక్ట్స్ తీసుకురావడం అన్నది చాలా సంతోషించదగినటువంటి విషయం. అందులో గతం ప్రభుత్వంలో అయితే మీకు నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం పారిశ్రామిక అభివృద్ధిలో రాష్ట్రం 6వ ర్యాంక్లో ఉంటే గత 5 సంవత్సరాలు 16వ ర్యాంక్ వెళ్ళింది అధ్యక్ష. అంటే అంత దిగజారిపోయింది పారిశ్రామిక అభివృద్ధి. మళ్ళీ ఇప్పుడు ఆ అభివృద్ధి తీసుకురావాలనే ఉద్దేశంతో స్టీల్ ప్లాంట్ ఇప్పుడే చెప్పారు మంత్రి గారు, 20 సంవత్సరాలకి అది 7 మిలియన్ టన్నుల కెపాసిటీకి వెళ్ళింది అధ్యక్ష. ఇప్పటికి విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఎంతో ఆంధ్ర ఆత్మాభిమానంగా తెచ్చుకున్నటువంటి ప్లాంటు అది మూతపడే పరిస్థితిలో కూడా మాకెవరికీ నమ్మకం లేదు అధ్యక్ష. ఎన్నికల్లో చెప్పాం కానీ అది ప్రైవేటీకరణ జరగకుండా చూస్తామని, అది జరుగుతుందని నమ్మకం లేకుండా ఉండేవాళ్ళం, భయపడుతూ ఉండేవాళ్ళం, ఏం చెప్పాలి ప్రజలు కట్టాలని. అటువంటిది మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచనల మేరకు అది ప్రైవేటీకరణ జరగకుండా అది దానికి సుమారు 11,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం చేసి నిలబెట్టి ఎన్టీపీసీతో మీకు క్యాప్టివ్ ఓర్ ఏదైతే ఉందో ఐరన్ ఓర్ కూడా టైఅప్ చేశారు 2027 వరకు. అది భవిష్యత్తులో కూడా అది పెంచాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ ప్లాంట్ని కాపాడుకుంటూనే ఇప్పుడు ఈ ప్లాంట్ అయితే నక్కపల్లి మండలంలో వస్తుంది అధ్యక్ష. మన అనితమ్మ అక్కడ మంత్రిగా ఉన్నారు. చాలా పెద్ద ప్లాంటు ఇది. మొదటి దశలోనే 7 మిలియన్ టన్నులకు వెళ్తుంది అధ్యక్ష. సుమారు 1,50,000 కోట్ల రూపాయలు నిధులతో అక్కడ రావడమే కాకుండా.